గుంటూరులో అండి ఒక ప్రైమ్ లొకేషన్లో ఒక 3 BHK flat అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసండి లక్ష్మీపురం అండి. మనకి లక్ష్మీపురం 4th line అయితే వస్తుంది. 3 BHK flat. మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చండి. చాలా పెద్ద అపార్ట్మెంట్, చాలా బాగుంది కూడా అపార్ట్మెంట్ అనేది. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో వస్తుంది. అన్నింటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. సో SFT చూసుకుంటే అండి 1138 SFT అండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి 34 గజాలు అయితే ఇస్తున్నారు. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫ్లాట్కి వచ్చేసి మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గరగా ఉంటుంది. గుంటూరులో ఒక ప్రైమ్ లొకేషన్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ 14 అండి. మనకి 15వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. అక్టోబర్ 14 లాస్ట్ డేట్ అండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 41,14,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకు ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి, వర్తి ప్రాపర్టీ ఇది. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.